ఏవండి, మీరు ఎప్పుడైనా ఊటీ వెళ్ళారా? వెళ్ళే ఉంటారు కదా. వెళ్ళే వాళ్ళు మోస్ట్లీ ఏం చూస్తారు? ఆ చుట్టూ ఎత్తైన కొండలు, టీ ఎస్టేట్లు, రోజ్ గార్డెన్, తర్వాత అక్కడ కొన్ని నదులు, ఇలాంటివి చాలా ఉన్నాయి చూడడానికి. వాటిల్లో మురుగన్ టెంపుల్ కూడా ఒకటి. అక్కడ చూడడానికి చాలా బాగుందన్నమాట. ఇది రోజ్ గార్డెన్కి ఒక కిలోమీటర్ దూరంలో, రైల్వే స్టేషన్ నుంచి నాలుగు కిలోమీటర్ దూరంలో ఒక ఎత్తైన కొండపైన ఉంటుందన్నమాట. ఎల్క్ హిల్ అన్నమాట. పేరుకి తగినట్టే ఎత్తైన ప్రదేశంలో ఉంటుంది. ఇది ఊటీలో చూడడానికి one of the best place అని కూడా చెప్పొచ్చు. ఈ విగ్రహం వచ్చేసి నలభై అడుగుల ఎత్తుందన్నమాట. ఇది మెయిన్గా వచ్చేసి బాటా క్లేవ్స్ కోలాపు కౌలాపూర్లో ఉన్న మలేషియాలో ఉన్న విగ్రహానికి ప్రతిరూపం అన్నమాట. దీనికి స్టెప్స్ వచ్చేసి నాలుగు వందల మెట్లు కూడా ఉన్నాయి పైకి ఎక్కడానికి. కాలినడకనైనా వెళ్ళొచ్చు, లేదంటే డైరెక్ట్గా కారులో కూడా పైకి వెళ్ళొచ్చు అనమాట. అక్కడే నవగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. చూడ్డానికి one of the best place అన్నమాట. చుట్టూ కొండలు, కొండల మధ్యలో ఈ విగ్రహం చాలా బాగుందన్నమాట ఈ స్టాచ్యూ. ఒకసారి ఈసారి మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దర్శించుకోండి. శివుని బిడ్డను ఎంతైనా దర్శించుకొని తీరాలి కదా. Thank you. Have a great wonderful day. Keep smile.